నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, లక్ష్మీ కటాక్షం కోసం మారేడు చెట్టుని మనం ఎలా పూజించాలి, అలానే లక్ష్మీ అనుగ్రహం కోసం మారేడు చెట్టుకి ఎలాంటి పూజలు చేయాలి, ఈ మారేడు ఆకుల్ని మనం ఎప్పుడు కొయ్యాలి, ఇంటిలో ఏ దిశలో ఉండాలి, శివుడికి సమర్పించిన ఆకుల్ని మళ్ళీ శివుడికి సమర్పించవచ్చా లేదా, ఇంకా శివునికి ఎలా సమర్పించాలి, ఇలాంటి మరెన్నో విషయాలన్నీ కూడా తెలుసుకుందామండి. అవన్నీ తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా కొత్త వారు వచ్చి చూస్తుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. అలానే వీడియోని ఎండింగ్ వరకు చూడండి, చాలా ఇంపార్టెంట్ అయిన విషయాలన్నీ కూడా ఉన్నాయి. సరేనండి, ఇక మన వీడియో మాటకు వెళదాము. మారేడు చెట్టు నుంచి వచ్చే గాలి శరీరానికి తగలడం వల్ల ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుందని, వ్యాధులు అనేవి రావని చెప్తారు. అలానే బిల్వపత్రాలు నూరి శరీరానికి పూసుకుంటే చెమట వాసన రాదు. మారేడు వేరుని తేనెలో బాగా నూరి మిక్స్ చేసిన ఆ రసాన్ని మనం తాగితే వాంతులు వెంటనే తగ్గిపోతాయి. శివుని పూజలో ఆయనకి కొన్ని పూలతో పాటు సమర్పించే ఈ మారేడు పత్రాన్ని బిల్వపత్రం అని అంటారు. పవిత్రమైన వృక్షాల్లో ఈ మారేడు చెట్టు ఒకటి. ఇది శివునికి చాలా ప్రీతికరమైంది. ఈ మారేడు ఆకులతో శివుడికి పూజ చేసుకుంటే అనుకున్న పనులన్నీ కూడా నిర్విఘ్నంగా జరిగిపోతాయి. ఈ మారేడు చెట్టు ముళ్లతో కనిపిస్తుంది. ఈ చెట్టు చుట్టూతా భక్తితో ప్రదక్షిణాలు చేసి భక్తితో చెట్టును తాగితే శివుణ్ణి తాకినట్లేనని చెప్తారు. మారేడు దళంలోని మూడు భాగాల్లో త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణువు, శివుడు కొలువై ఉంటారు. ఏకబిల్వం పత్రంలోని మూడు రేకుల్లో ఎడమవైపు బ్రహ్మ, కుడివైపున విష్ణుమూర్తి, మధ్యనున్నది శివుడని మన పురాణాలు చెప్తున్నాయి. ఇంకా బిల్వపత్రంలోని ముందు భాగాన అమృతం ఉంటుందని, వెనక భాగాన యక్షులు ఉంటారని అంటారు. అందుకని బిల్వపత్రంకున్న ముందు భాగాన్ని శివుని వైపు ఉంచి పూజించాలని చెప్తారు. పవిత్రమైన ఈ బిల్వపత్రం పరమశివుడికి పూజకి చాలా శ్రేష్టమైంది. శివార్చనకు మూడు రేకులతో ఉన్న బిల్వదళాలను పూజకు ఉపయోగించాలి. ఒకసారి కోసిన బిల్వపత్రాల్ని సుమారు ఒక 15 రోజుల పాటు పూజకు ఉపయోగించుకోవచ్చు. అవి వాడిపోయినా దోషమేమీ ఉండదండి. అవి వాడినా కానీ సమర్పించేటప్పుడు మాత్రం మూడు రేకులు మాత్రం తప్పనిసరిగా ఉండాలి. వేదాల ప్రకారం శివుడు ఐశ్వర్య ప్రదాత అంటారు. అందుకే ఆయన్ని మారేడాకులతో పూజించి సకల సంపదలను పొందవచ్చని చెప్తారు. పరమశివుణ్ణి ఏకబిల్వం శివార్పణమని మారేడు దళాలతో మనం పూజించాలి. బిల్వవనము కాశీక్షేత్రంతో సమానమైందని చెప్తారండి. మారేడు చెట్టు ఉన్న చోట ఆ చెట్టు కింద శివుడు ఉంటాడు. మన ఇంటి ఆవరణలో ఈశాన్య భాగంలో మారేడు చెట్టు ఉంటే కనుక ఆపదలన్నీ కూడా తొలగిపోతాయని చెప్తారు. తూర్పు వైపునుంటే సుఖప్రాప్తి కలుగుతుందని, పడమర వైపునుంటే పుత్ర సంతానమని, దక్షిణం వైపుంటే యమ బాధలు ఉండవని మన పండితులు చెప్తున్నారు. అయితే శివపురాణంలో బిల్వపత్రం గురించి మహత్తరమైన ఒక కథ అయితే ఉంది. దాని గురించి ఒకసారి మనం తెలుసుకుందాం. శివుని దర్శనం కోసం ఒక రోజున శనిదేవుడు కైలాసానికి వస్తాడట.
పార్వతీ పరమేశ్వరులను దర్శించుకొని భక్తితో పూజిస్తాడు. శివుడు శనిదేవుడు తన పనిని ఎలా సక్రమంగా చేస్తున్నాడో పరీక్షించాలని చెప్పి, అరుణాత్మజ, నీవు నన్ను కూడా పట్టి పీడించగలవా అని ప్రశ్నించాడట. అందుకు నీలాంబరుడు, మహాదేవా, నేను ఎవరినైనా సరే పట్టగలను, కావాలంటే మిమ్మల్ని రేపు సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు కూడా పట్టి ఉంచగలని చెప్పాడట. అప్పుడు శివుడు ఇతడు నన్నెలా పట్టగలగడో చూద్దామని తర్వాత రోజు ఉదయానికి బిల్వ వృక్షం రూపం దాల్చి దానిలో దాగి ఉండిపోతాడు. ఇక మహేశ్వరుడు ఎక్కడున్నాడో తెలియక పార్వతీదేవితో సహా దేవతలందరూ కూడా ముల్లోకాలని వెతుకుతారట. ఎవ్వరికీ శివుడు ఎక్కడున్నాడో కూడా తెలియకుండా పోతుంది. ఇక శనిదేవుడు కూడా ఎక్కడున్నాడో కూడా తెలియలేదట. ఇక ఆ రోజు సూర్యాస్తమయం తర్వాత మహేశ్వరుడు బిల్వ వృక్షం నుంచి తన స్వరూపంతో వస్తాడట. వెంటనే శనిదేవుడు అక్కడికి వస్తాడట. శివుడు, సూర్యపుత్ర, నన్ను పట్టుకోలేకపోయావు కదా అని అనగానే శనీశ్వరుడు ఈశ్వరునికి నమస్కరించి, స్వామి మన్నించండి, నేను పట్టడం వల్లనే లోకానికి ఆరాధ్యులైన మీరు ఈ బిల్వ వృక్ష రూపంలో రోజంతా ఉన్నారు. సర్వదేవతలు పూజిస్తుండగా కైలాసంలో నివాసించే మీరు ఇలా భూలోకంలో అడవిలో దాక్కోవడం నా ప్రభావమే కదా ప్రభు అన్నట్ట. శనీశ్వరుడి విధి నిర్వహణకు భక్తి ప్రపత్తులకు మెచ్చిన శివుడు ఈశ్వరుడైన నన్నే కొద్ది కాలము పట్టి ఉండడం వల్ల ఈ రోజు నుంచి నువ్వు నా పేరు కలిపి శనీశ్వరుడు అనే పేరుతో పిలువబడతావు అని వరం ఇచ్చాడట. అప్పటి నుంచి శనిదోషం ఉన్నవారు ఆ దోషం పోవడానికని ఈశ్వరుని బిల్వపత్రాలతో పూజిస్తే శనిదోషం పోతుందని చెప్తారు. బిల్వపత్రంతో పూజించిన శివభక్తుల్ని శనీశ్వరుడు బాధించడాన్ని కైలాసవాసుడు అభయమిచ్చాడట. ఇదండి శివపురాణంలో ఉన్న బిల్వపత్రం యొక్క మహత్వ కథ. ఇక ఈ మారేడు దళాన్ని ఏ ఏ రోజుల్లో కొయ్యకూడదు, ఏ ఏ రోజుల్లో కొయ్యాలి అనే విషయాలు తెలుసుకుందాం. మారేడు దళాన్ని సోమవారం రోజున, మంగళవారం రోజున, ఆరుద్ర నక్షత్రం రోజున, సంధ్యా సమయంలోనూ, రాత్రి వేళల్లోనూ, శివరాత్రి రోజున, సంక్రాంతి రోజున, పండగల సమయాల్లో కొయ్యకూడదని అంటారు. ఈ దళాలను ముందు రోజు మనం కోసించుకొని భద్రపరుచుకొని ఆ దళాలతో ఆ రోజున పరమశివుడికి పూజించుకోవాలి. బిల్వదళం శివుడికి అతి ప్రీతికరమైన పత్రం. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అంటూ శివుని పూజించితే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. లక్ష్మీదేవి తపస్సు వల్ల బిల్వవృక్షం పుట్టిందని కూడా చెప్తారు. అందుకే ఆ తల్లిని బిల్వ నిలయ అని పిలుస్తారండి. అయితే రోహిణి నక్షత్రం రోజున మారేడు చెట్టు కింద పూజిస్తే దారిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. రోహిణి నక్షత్రం చంద్రుడికి సంబంధించింది. చంద్రుడికి ఆధిపత్యం వహించే దైవం శ్రీ మహాలక్ష్మీదేవి. అందుకే రోహిణి నక్షత్రం రోజున మారేడు చెట్టు కింద పూజ చేస్తే ఐశ్వర్యం మనతోనే స్థిరంగా ఉంటుంది. దేవాలయాల్లో ఉండే మారేడు చెట్టు దగ్గరికి వెళ్ళి హుండీలో ఒక 11 రూపాయలు వేసి చెట్టు మొదట్లో నీరు పోసి అక్కడే ఆవు నేతితో దీపారాధన చేసి అగరబత్తితో ధూపం వేసి చెట్టు కింద కూర్చుని లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన అష్టోత్తరాన్ని పారాయణం చేయాలి. అలానే తాంబూలంగా తమలపాకులు ఒక 3, వక్కలు ఒక 2, 2 అరటిపండ్లు, దక్షిణగా 5 రూపాయలు ఉంచి మారేడు చెట్టు దగ్గర పెట్టాలి. తర్వాత మీకున్న బాధలన్నీ కూడా తొలగిపోవాలని నమస్కరించుకోవాలి.
లక్ష్మీదేవికి సంబంధించిన స్తోత్రాన్ని కానీ నామాన్ని కానీ మీరు చదవగలిగేది పారాయణం చేసుకోవాలి. తర్వాత చిరుగులు లేని మారేడు దళాలు ఒక 2 కానీ 3 కానీ ఇంటికి తెచ్చుకొని ఒక దళాన్ని బీరువాలో ఉంచుకోండి. రెండవ దళాన్ని ఒక కవర్లో పెట్టి మీ మనీ పర్సులో కానీ లేదంటే మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకుంటే డబ్బు సంపాదన పెరుగుతుందని చెప్తారు. ఇక రోహిణి నక్షత్రం రోజున ఇంటికి తీసుకొచ్చిన మారేడు దళాన్ని క్యాష్ బాక్సులో పెట్టుకుంటే అష్టైశ్వర్యాలు కలుగుతాయండి. అలానే ఈ మారేడు చెట్టు పూజతో సకల పాపాలు కూడా తొలగిపోతాయని మన శాస్త్రం వివరిస్తుంది. తులసి దళాలు లేకుండా శ్రీ మహావిష్ణువు చేసే పూజ వ్యర్థమైనట్లుగా అని అంటారు కదండి. అలానే మారేడు దళాలు లేకుండా శివార్చన చేస్తే పూజ కూడా వ్యర్థమని చెబుతారు కొందరు. కాలకూట విషం మింగడం వల్ల శివుడు తీవ్రమైన వేడికి లోనవుతూ ఉంటాడు. మారేడు దళాలు ఎంతో చల్లదనంగా ఉంటాయి. అందుకే శివుణ్ణి మారేడు దళాలతో అర్చిస్తే ఆయన చాలా సంతోషపడతాడు. మారేడు చెట్టు మూలలో శివుడి విగ్రహాన్ని ఉంచి పూజ చేస్తే గనక సకల శుభాలు కలుగుతాయి. మారేడు చెట్టు కింద పాలు నెయ్యితో వండిన పరమాన్నాన్ని భక్తులకు పెడితే పరమాన్నం పెట్టిన వాళ్ళకి ఏ జన్మలోనూ దారిద్ర్యం అనేది రాదని చెప్తారు. ఇంకా ఆ చెట్టు నీడలో కొద్ది మందికి అన్నదానం చేసినా కానీ కోటి రెట్లు ఫలితం లభిస్తుందని మన పురాణాలే వివరిస్తున్నాయి. ఇదండి లక్ష్మీ కటాక్షం కోసం మారేడు చెట్టుని ఎలా పూజించాలి, మారేడు ఆకులను ఎప్పుడు కొయ్యాలి, ఇలాంటి వివరాలన్నీ కూడా నాకు తెలిసినవి చదివి నేను మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడిందని మీకు అనిపిస్తే తప్పకుండా ఒక చిన్న లైక్ చేస్తారని అనుకుంటున్నాను. అలానే 10 మందికి ఈ వీడియో ఉపయోగపడుతుందని మీ మనసు కనిపిస్తే చిన్న షేర్ చేయండి. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. అలానే సబ్స్క్రైబ్ కాని వారు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.